AP power news ప్రత్యేక కథనం.
ఆదాయం ఉంటేనే ఆరాధన. అనకాపల్లి సత్యనారాయణ స్వామి ఆలయంపై దేవాదాయ శాఖ నిర్లక్ష్యం. నిధుల సాకుతో అధికారుల చోద్యం. హుండీ నిండితేనే అభివృద్ధి పనులు జరుగుతాయా? కాసులు రాలకపోతే ఆ దేవుణ్ణి గాలికి వదిలేస్తారా? అనకాపల్లిలోని చారిత్రక సత్యనారాయణ స్వామి ఆలయ పరిస్థితి చూస్తుంటే భక్తులకు ఇవే ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. మొన్నటి వరకు గిరి ప్రదక్షిణ అంటూ హడావుడి చేసిన యంత్రాంగం ఇప్పుడు నిధులు లేమి పేరుతో చేతులెత్తేసింది. పాలకులు మారుతున్నా పర్వతం మీద వెలిసిన స్వామివారి తలరాత మాత్రం మారటం లేదు. అనకాపల్లి నుంచి AP power news మా ప్రతినిధి అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్. అనకాపల్లి సత్యనారాయణపురం ఇక్కడ కొలువై ఉన్న సత్యనారాయణ స్వామి ఆలయానికి ఘనమైన చరిత్ర ఉంది. కానీ ఆ చరిత్రను కాపాడుకోవటంలో, ఆలయాన్ని అభివృద్ధి చేయటంలో దేవాదాయ శాఖ ఘోరంగా విఫలమవుతోంది. మొన్న మధ్య అట్టహాసంగా జరిగిన గిరి ప్రదక్షిణ చూసి ఇక ఆలయ దశ తిరిగినట్టే అని అంతా భావించారు. జనసంద్రంతో పోటెత్తిన ఆలయాన్ని చూసి మురిసిపోయారు. కానీ ఆ వైభవం మూన్నాళ్ల ముచ్చటగానే మిగిలిపోయింది. ఆ ఒక్కరోజు ఫోటోలకు ఫోజులిచ్చిన అధికారులు ఇప్పుడు గుడివైపు కన్నెత్తి చూడటం లేదన్నది భక్తుల ప్రధాన ఆరోపణ. ఇక్కడ ఈవో ఉన్నా పాలన మాత్రం స్తంభించిపోయింది. అభివృద్ధి పనులు ఎందుకు ఆగిపోయాయని ప్రశ్నిస్తే ఆదాయం లేదు, అందుకే అభివృద్ధి లేదు అనే నిర్లక్ష్యపు సమాధానాలు అధికారుల నుంచి వస్తున్నాయని భక్తులు మండిపడుతున్నారు. దేవుడి దగ్గర కూడా కమర్షియల్ లెక్కలేంటని ప్రశ్నిస్తున్నారు. నిజానికి ఈ ఆలయ అభివృద్ధిని రాజకీయాలు వెంటాడుతూనే ఉన్నాయి. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో అప్పటి ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ కొండపైకి ఘాట్ రోడ్డు పనులు ప్రారంభించి సగంలోనే వదిలేశారు. ఆ తర్వాత 5 ఏళ్ల అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం అసలు ఇటువైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆలయ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన అప్పికొండ గణేష్ ఏదో చేయాలనే తపనతో కనిపిస్తున్నారు. ఎన్నడూ లేని రీతిలో గిరి ప్రదక్షిణ నిర్వహించి సక్సెస్ చేశారు. కానీ ఆయన ఉత్సాహానికి అధికారుల నుంచి తగిన సహకారం లభించడం లేదు. చైర్మన్ ఒక దారిలో, అధికారులు మరో దారిలో వెళ్తుండటంతో అభివృద్ధి పడకేసింది. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలక మండళ్లు మారుతున్నాయి, కానీ అధికారుల తీరు మాత్రం మారటం లేదు. కాసులు కురిపిస్తేనే కైంకర్యాలు చేస్తాం అనే ధోరణిని దేవాదాయ శాఖ వీడాలి. భక్తుల ఆవేదన ఆగ్రహంగా మారకముందే ఉన్నతాధికారులు నిద్రలేచి సత్యనారాయణ స్వామి ఆలయానికి పూర్వవైభవం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.